అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam. ఈ రోజు కూడా ఒక వ్యక్తికి మనం పునర్జన్మ అందిస్తున్నాం. సో ఇక్కడ కూర్చున్నటువంటి ఈ యొక్క పెద్ద ఆయన గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా రోడ్డు మీద తిరుగుతా ఉన్నాడని తను చెప్పడం జరిగింది. సో ఇతని విషయానికి వస్తే అందరుండి కూడా అనాథగా బతుకుతున్నటువంటి పరిస్థితి అని తను చెప్తా ఉన్నాడు. సో అతని పూర్తి వివరాలు మాత్రం మనకు తెలియదు. కానీ ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, కొడుకులున్నా సరే బిడ్డలున్నా సరే ఖచ్చితంగా తమ తల్లిదండ్రులని చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి కొడుకుకి ప్రతి కూతురుకు ఉంటుంది. సో ఆ రకంగా తల్లిదండ్రులని రోడ్డు పైన వదిలిపెట్టి వారి పాపాలని మాత్రం మూట కట్టుకోవద్దని ఈ యొక్క వీడియో నిదర్శనమని నేను తెలియజేసుకుంటున్నాను. సో మీ తల్లిదండ్రులకి మీరు సేవ చేస్తే తప్పకుండా అది తిరిగి ఏదో రూపకంగా మనకే మంచి జరుగుతుందని నేను తప్పకుండా నమ్ముతున్నాను. కాబట్టి ఇలాంటి వ్యక్తుల్ని ఇంకా ఎంతో మందిని మనం తీసుకొచ్చి వారికి పునర్జన్మ అందించడమే Matrudevobhava Anadha Ashramam యొక్క లక్షణం. సో ఇతనికి పునర్జన్మ అందించిన తర్వాత ఆయనలో ఎంత మార్పు వచ్చింది ఏం కథ మళ్ళీ వీడియో రూపకంగా మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you.